బ్రిటిష్ కాలం నాటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న సేవలు మరవలేనివన్నారు జిల్లా వడ్డెర సంఘం నాయకులు సూరా దేవరాజు. వారిని స్ఫూర్తిగా తీసుకొని వడ్డెర్ల కులస్తులంతా ఐకమత్యంతో హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం గూడెంలో వడ్డెర ఓబన్న విగ్రహానికి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వడ్డెర సంఘం అధ్యక్షులు ఒల్లెపు రాజలింగం ముఖ్య అతిథిగా హాజరై విగ్రహ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. వడ్డెర ఓబన్న విగ్రహాలను ప్రతిష్ఠించుకొని ఆయన ఆశయాలను, స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్లాలన్నారు. ఇక సూర దేవరాజు వడ్డెర్ల హక్కుల కోసం కలిసికట్టుగా ఉండి సాధించుకోవాలని, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వడ్డర్లను రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం మండల అధ్యక్షులు కొమరయ్య, వల్లెపు రాజలింగం, సూరా రమేష్, శివరాత్రి ఎల్లయ్య, గండికోట రాజు, కొమరే దేవేందర్, కుడుతుల అంజయ్య, ఎంపీటీసీ శ్రీధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్రావు, బొంపల్లి సురేందర్రావు, gambiraopeta బాలమల్లు, వడ్డెర కుల బాంధవులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసిన ఒక గొప్ప మహనీయులు ఒడ్డెర ఓబన్న మా జాతికి చెందడం మరి మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. మరి ఒడ్డన్న ఒడ్డెర ఓబన్న ఓబన్న గారి స్ఫూర్తిని తీసుకొని మన ఒడ్డెలందరూ కూడా ఐక్యతగా ఉండి మరి ఒడ్డెర ఓబన్న ఆనాడు దేశం కోసమే స్వాతంత్ర చేసి మన ఒడ్డెర ఓబన్న అన్ని హక్కులు సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మహనీయులు. మరి ఒడ్డెర ఓబన్న ప్రతి గ్రామంలో కూడా ఒడ్డెర ఓబన్న విగ్రహం భూమి పూజ చేసుకొని విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఒడ్డెర ఓబన్న స్ఫూర్తిగా తీసుకొని ప్రతి అందరు కూడా ఒక ఐక్యంగా ఏర్పడి మరి ఒడ్డెర హక్కులను సాధించుకొని మరి ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒడ్డెర ఓబన్న అంటేనే మన ఒడ్డెర కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి గొప్ప మహనీయులు, ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మా జాతిలో పుట్టడం మేము బాగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడు అన్నీ కూడా మన ఒడ్డెరలను సాధించుకో హక్కులను సాధించుకోవాలి, మన అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భం.
ఈరోజు ఒడ్డె ఓబన్న స్వతంత్ర సమర యోధుడు మరియు అలాంటి స్వతంత్ర సమర యోధుని స్ఫూర్తి తీసుకొని అప్పుడు ఆ కాలంలోని బ్రిటిష్ వారితో ఎలాంటి పోరాటాలు చేసిన మహనీయుడు ఒడ్డెర ఓబన్న గారిని స్ఫూర్తి తీసుకొని ఈ రోజు కూడా మన ఒడ్డెరలకు జరుగుతున్న అన్యాయాల మీద అతన్ని స్ఫూర్తి తీసుకొని మన హక్కులను కూడా మనం సాధించుకోవాలంటే మన ఒడ్డెర జాతి అంతా ఐక్యతగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. రెండోది, మనం ఈ ఒడ్డెర ఓబన్న విగ్రహాన్ని అయితే ఏదైతున్నాయో స్వతంత్ర సమరయోధుడు కాబట్టి జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల్లో మా కుల ఒడ్డెర కుల జాతికి చెందిన వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉంటారో అక్కడ ఒడ్డెర ఓబన్న విగ్రహాలను పెట్టుకొని అతను స్ఫూర్తితోటి మరి బల్యం ఆ బల్యంతో బ్రిటిషులను గజగజ ఆడించిన ఆ రోజు ఒబ్బ ఒడ్డె ఓబన్న సాధిస్తే ఈ రోజు గన్నులతోటి బండలను గడగడలాడించిన జాతి ఏదన్నా అంటే ఒడ్డెర జాతి.